అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల మూడు నెలల్లోనే లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో నిన్న మనం చెప్పిన విధంగానే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాల తీవ్రత అయితే నమోదవటం జరిగింది. నిన్న ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలతో ఉక్కపోతతో అల్లాడిన ప్రజలందరినీ సాయంత్రం రాత్రి సమయాల్లో వరుణుడైతే విధ్వంసంతో తన ప్రతాపంతో విరుచుకుపడటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పలు భాగాల్లో భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు నగరంలో పలు చోట్ల తీవ్రమైన వర్షం కూడా నమోదవటం జరిగింది. ఇక నిన్న రాత్రి సమయంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే కర్నూలు జిల్లాలోని పలు భాగాలు కానీ, అలాగే ఇటు కడప జిల్లాలోని పలు భాగాల్లో ముఖ్యంగా ఏదైతే తమిళనాడుకి కర్ణాటకకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన వర్షాలు నిన్న రాత్రి సమయంలో ఉరుములతో మెరుపులతో కూడిన పిడుగులతో కూడిన వర్షాలు చిత్తూరు పరిసర ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించడం జరిగింది, మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగర ప్రజల్ని నిన్న ఉదయం వీడియోలో కూడా హెచ్చరించడం జరిగింది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలున్నప్పటికీ ఒక్కసారిగా సాయంత్రం రాత్రి సమయానికి నగరంలో వాతావరణం మారుతుంది. ఉక్కపోత అధికంగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా వరుణుడు తన ప్రతాపం మరొకసారి చూపించే అవకాశం ఉందని నిన్న ఉదయం కూడా ప్రజలందరినీ కూడా నగరవాసుల్ని అలర్ట్ చేయడం జరిగింది. ఆ విధంగానే నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవటం జరిగింది. కొన్ని చోట్ల తీవ్రమైన వర్షం కూడా నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని పడమర ప్రాంతాలు ఏదైతే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ, అలాగే ఉమ్మడి మెదక్ జిల్లాలోని పలు భాగాల్లో, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఇంకా కొన్ని అక్కడక్కడ స్వల్పంగా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు మనం చూసుకుంటే ఈ రోజు కూడా ఇదే ప్యాటర్న్ ఉండబోతుంది. అంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అధికంగా ఉండబోతుంది. చాలా ప్రాంతాల్లో ఉక్కపోత అధికంగా ఉండబోతుంది. పలు ప్రాంతాల్లో ఇది వర్షాకాలమా ఎండాకాలమా అన్నట్లుగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో మ్యాక్సిమం అయితే వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కానీ ఎండల తీవ్రత ఉక్కపోత అధికంగా ఉంటుంది. కానీ ఒంటి గంట ఆ సమయం తర్వాత పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతాయి. సాయంత్రానికి ఇది ఇంకా పెరుగుతుంది, రాత్రికి ఇది జోరు అందుకుంటుంది. ముఖ్యంగా ఈ రోజు మనం చూసుకుంటే మధ్య కోస్తా జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు పెరుగుదల మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఖమ్మం లాంటి ప్రాంతాలు కానీ, నల్గొండ కానీ, వరంగల్ ప్రాంతం కానీ అక్కడక్కడ పలు ప్రాంతాల్లో ఈ రోజు వర్షాల పెరుగుదల చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో యథావిధిగా మనం చూసుకుంటే ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, తిరుపతి జిల్లాల్లో భారీ నుండి అతి అతి భారీ వర్షాలు పలు భాగాల్లో ఉంటాయి. వర్షాలు ఎక్కడైతే పడలేదో అక్కడ మాత్రం ఎక్కడైతే వర్షాలు తక్కువగా ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఒక్కపోత ఉంటుంది. కాబట్టి ఈ వర్షాలు అనేవి అన్ని ప్రాంతాల్లో ఉండవు. ఒక ప్రాంతంలో ఉంటే మరొక ప్రాంతంలో ఉండకపోవచ్చు. మీ ఇంట్లో భారీ వర్షం ఉంటే మీ ఎదురింట్లో అసలు వర్షమే ఉండదు. కాబట్టి ఇలాంటి వర్షాలను అయితే మనము చూస్తూ అవకాశాలు సాయంత్రం రాత్రి సమయాల్లో ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే సత్యసాయి జిల్లాలో నిన్న కూడా భారీ వర్షం పలు ప్రాంతాల్లో నమోదైంది. ఈ రోజు కూడా సత్యసాయి కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఎక్కడైతే వర్షం పడుతుందో కా ఆ ప్రాంతంలో వర్షాల తీవ్రత అయితే ఖచ్చితంగా అధికంగా ఉంటుంది. ఎక్కడైతే వర్షం ఉండదో అక్కడ ఒక్కపోత కానీ, అలాగే ఎండల తీవ్రత కానీ, సారీ రాత్రి సమయాల్లో ఒక్కపోత, పగటిపూట ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది. ఇది ఓవరాల్గా రాయలసీమ అప్డేట్. రాయలసీమలో ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయాల్లో కానీ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత, ఒక్కపోత ఎక్కువ ప్రాంతాల్లో అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా జిల్లాలు, మధ్య కోస్తా జిల్లాలో ఈ రోజు కూడా భారీ వర్షాలు మనకు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత నుంచి మనకి వాతావరణం మారుతుంది. ఒంటి గంట రెండు ఆ తర్వాత నుంచి అప్పటి వరకు చాలా ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఏపీ తెలంగాణలో అక్కడక్కడ చాలా తక్కువగా అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఏదైనా పడినా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే పగటిపూట ఉదయం మధ్యాహ్నం వరకు ఉంటుంది. కానీ ఒంటి గంట రెండు తర్వాత నుంచి మాత్రం ఎక్కువగా వర్షాలు మొదలయ్యే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, అలాగే పల్నాడు జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, అలాగే బాపట్ల జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లాల వరకు కూడా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ ఈ జిల్లాల వరకు అక్కడక్కడ పలు చోట్ల ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కడైతే అన్ని ప్రాంతాల్లో ఉండవు, ఉదాహరణకు ఒక జిల్లాలో ఒక వంద గ్రామాలు ఉంటే ఒక ముప్పై నుంచి నలభై గ్రామాల వరకు మాత్రమే వర్షం ఉంటుంది. మిగిలిన అరవై ప్లేసెస్లో వర్షం అయితే ఉండదు. కాబట్టి ఆ ప్లేసెస్లో అయితే ఒక్కపోత ఉంటుంది. ఎక్కడైతే వర్షం పడుతుందో తీవ్రంగా అంటే గంటలోనే రికార్డు స్థాయి వర్షాలు, క్లౌడ్ బర్స్ట్ లాంటి వర్షాలు, తక్కువ సమయంలోనే తీవ్రమైన వర్షాల వల్ల నష్టాలు, ఇలాంటి పరిస్థితి అయితే మనకి ఈ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లా విషయానికి వస్తే చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా పడితే పడొచ్చు ఒకటి రెండు ప్లేసెస్లో, కానీ మ్యాక్సిమం అయితే పడే అవకాశాలు ఏ వెదర్ మోడల్ కూడా ఎక్కువగా అయితే ఈ రోజు చూపించట్లేదు. కాబట్టి మనం ఉత్తరాంధ్ర గురించి కొంచెం తక్కువగా అయితే మీకు అప్డేట్ ఇస్తున్నాను. కానీ ఉత్తరాంధ్ర జిల్లాలకి మనకి ఇరవై ఒకటి తర్వాత ఇరవై తర్వాత ఖచ్చితంగా వర్షాలు పెరుగుదల ఉంటుంది. అలాగే ఇరవై నాలుగు తర్వాత నుంచి మనం ఆల్రెడీ ఇప్పటికే వాయుగుండం గురించి చెప్తున్నాం. దాని ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో అతి భారీ వర్షాలు మనం మళ్ళీ చూడబోతున్నాం. కాబట్టి దాని గురించి నేను మీకు సపరేట్ వీడియోలో చెప్తాను. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ జిల్లాలో గత రెండు మూడు రోజులుగా తక్కువగా వర్షాలు ఉన్నాయి. కానీ ఈ రోజు నుంచి తూర్పు తెలంగాణ జిల్లాలో కూడా వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ రోజు మనం చూసుకుంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో హైదరాబాద్ నగరంలో భారీ ఎండలు ఒక్కపోతూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో మనం కొన్ని ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో నగరంలో లేనప్పటికీ కూడా ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడ భారీగా ఉంటుంది. కాబట్టి నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఒక్కసారిగా వాతావరణం మారి గత వారం రోజులుగా ఏ విధంగా అయితే వర్షాలు పడుతున్నాయో ఈ రోజు కూడా సాయంత్రం లేదా రాత్రి సమయంలో నగరంలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాతో పాటుగా నిజామాబాద్ జిల్లా, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ రోజు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అయితే అధికంగా ఉంటుంది. ఒక్కపోత మాత్రం చాలా బీభత్సంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో మనకి అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ఎక్కడైతే పడుతుందో తీవ్రంగా ఉంటుంది, పడని చోట మాత్రం వర్షం అయితే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో మనకి తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు చాలా ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఏపీ తెన ఏపీ తెలంగాణలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయాల్లో వరుణుడు తన ఉగ్ర రూపం చూపించే అవకాశం ఉంది చాలా ప్రాంతాల్లో. కాబట్టి ఉదయం మధ్యాహ్నం వచ్చే సూర్యుని నమ్మొద్దు.